స్తుతి భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ లలితాంబికా సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మాత మహోజ్వలాకృతి ఉమా శివకామిని సర్వమంగళా సేతును నీ పదాబ్జ సేవనము అర్మిలి భక్తరక్షణీ జ్యోతులు స్వీకరించి కృపజూడుము శార్వరి శాంభవి సదా వితభయున్ను నరించుచును వేదనుతా లలితా మహేశ్వరీ. ఆ ఆ ఆ ఆ భావం: శ్రీ లలితాదేవి మాతృమూర్తి, నీ పాదకమలములను సర్వదా భక్తితో సేవించదను. నా నమస్సులను స్వీకరించి నా ప్రార్థనను మన్నించి నాలో భయమును పోగొట్టి ధీరత్వమును ప్రసాదించవలసిందిగా శార్వరి శాంభవి నిన్ను ప్రార్థించుచున్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. శ్రీ సదాశివ సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శివనామస్మరణతోడ తీరు నిలలో చింతల్ సమస్తంబు మానవాగా భక్తి స్మరింపుమాహరుని ధన్యంబౌను జన్మం బిలన్ ఘనుడా శంకరుడెల్ల కార్యములు చక్కంబెట్టు నిర్ద్వంద్వము ఆ అనఘుండు ఆశ్రిత కల్పవృక్ష సదృశ్యుండౌను ఆరాధనం చేయుమా. ఆ ఆ ఆ ఆ శివనామస్మరణమును భక్తితో చేసినచో సర్వకార్యములను శంకరుడే చక్కబెట్టును. ధరణిలో మానవ జన్మ ధన్యమగును. ఆశ్రిత కల్పవృక్షమైన మహాశివుని మహాదేవుని ఆశ్రయించుట వలన ముక్తి లభ్యమగును. నమః శివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యంలో స్వీయ రచనా పఠనము. చూడగవచ్చు భక్తులను వత్సల తంగను వెంకటనాయక హరి, వేడిన వాంఛితంబులను ప్రీతిగ దీర్చడి ఆప్తబంధు నీవాడిని భక్తి గొల్చదను పావననామ సుధామయాకృతి తోడుగా నిల్చి బ్రోవగదే దోషములంచక భక్తకల్పక. భావము: శ్రీ వెంకటేశ్వర, నేను చూడగా వచ్చు భక్తులందరినీ నీవు గమనించెదవు. ధర్మబద్ధమైన కోరికలను ఆప్తుని వలె తీర్చెదవు. ఓ పావననామ, నేను సర్వదా గొల్చెదను. నాకు తోడుగా నిలిచి నా దోషములు నెంచగా నన్ను కాపాడవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి.